Hi friends, welcome to Telugu beauty. త్వరలో జరగనున్న నంద్యాల ఉప ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే అధికార TDP నుంచి అభ్యర్థులు ఖరారు చేసిన సంగతి కూడా అందరికీ తెలుసు. గతం నుంచి అధికార పార్టీలో విభేదాలు తారాస్థాయికి చేరిన సంగతి కూడా తెలిసిందే. అనూహ్య పరిణామాల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన SHILPA MOHAN REDDY YSR Congress party అభ్యర్థిగా పోటీ చేస్తున్న సంగతి కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు నంద్యాలలో మూడో అభ్యర్థి కూడా పోటీ చేయాలనుకుంటున్నాడనే వార్త జోరుగా ప్రచారం జరుగుతుంది. ఆయన మరి ఎవరో కాదు, భూమా ప్రధాన అనుచరుడైన AV SUBBA REDDY ఇండిపెండెంట్ గా పోటీ చేయాలనుకుంటున్నారని సమాచారం. ముఖ్యంగా ఆయన భూమా వారసురాలను ఓడించడమే ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నట్లు సమాచారం. AV SUBBA REDDY గతం నుంచి TDP తరపున పనిచేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ గత కొద్ది రోజుల నుంచి అఖిల ప్రియకు ఏవి సుబ్బారెడ్డికి అసలు పొసగడం లేదు. ఈ తరుణంలోనే AV SUBBA REDDY ఇండిపెండెంట్ గా పోటీ చేయాలనుకుంటున్నారని, ఎలాగైనా భూమా కుటుంబాన్ని ఓడించడమే తన ధ్యేయంగా కనబడుతుందని కొంతమంది రాజకీయ నాయకులు వాదన. కానీ ఇది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఒకవేళ ఇండిపెండెంట్ గా AV SUBBA REDDY కనుక పోటీ చేస్తే TDP పార్టీ ఓటమి పక్కాగా ఖాయంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.